Hello guys, welcome back to my channel ఈరోజు వ్లాగ్ ఏంటంటే హోలీ కాబట్టి ఈరోజు మేము వెళ్ళి హోలీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకుంటున్నాము.
Akshitha Royal.
ఇప్పుడు ఈషు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి మార్కెట్కి వెళ్తాము. ఇప్పుడు మేము మార్కెట్లోనే తీసుకునేది.
There you go, there you go.
అగ్గిపెట్ట మచ్చ తమ్ముడు బాలు, అర్థం కాదు మాకు. సరే అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిద్దాం.
అంతేగా అంతేగా
అంతేగా అంతేగా.
ఇంట్లో హ్యాపీగా పడిపోకి
నీకుందిరా, నీకుంది, నీకుందిరా రే.
నీతో ఒక సెల్ఫీ.
ఎందుకక్క?
అంటే చందమామని దూరం నుంచే బంగారు, ఎప్పుడు ఇంత దగ్గర నుంచి సెల్ఫీ తీసుకోలేదు అందుకు. ఈరోజు అందరు రెడ్డే, నువ్వు రెడ్డు, నేను రెడ్డు, జై రెడ్డు, ఈషు రెడ్డు, రెడ్.
అవునక్క, రెడ్డి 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 అందరం
బో ఇప్పుడు ఇంత ఎండలో వెళ్ళాలి మేము.
ఏందక్క?
వైట్ వైట్ చెప్పులు వే తొక్కుతున్నావు.
అవి ఆల్రెడీ మురికి మురికి ఉన్నాయి.
మా ఏంది మా ఆ పైపులు పెట్టారు
జై జై, అది ఏంది? కుక్కని చూసి భయపడతావు. వే చూడు అందరు రెడ్.
ఏయ్, అక్కని చూసి భయపడరా. పులి.
బాయ్ జున్ను,
వద్దు వద్దు రావద్దు, పడతావు.
రావద్దే పడతావు. బాయ్ చెప్పు మాకు అందరికి. ప్లేన్ క్లిస్ ప్లేన్ క్లిస్ చి ఉండు, ప్లేన్ కిస్ జున్ను, ప్లేన్ కిస్ ఇవ్వు.
Plain cleave
okay bye. Hello అమ్మా.
plain clee plain clee plain clee అంటే
షూస్
plain clee plain clee
ఎండకి
బంగారు బంగారు
plain clee ఎండకి అక్క, ఎండకి.
చూడు, మేమంతా హ్యాట్లు పెట్టుకోకుండా ఉంటే బాలుగాడు చూడు ఎక్కడ న్యాయం రా ఇది.
సీట్ కాలిద్ది నీకు, గబాన్ ఎక్కకపోతే.
అబ్బా మామూలుగా లేదుగా ఎండ.
ఎప్పుడైనా మంచి పని ఈ పట్టుకో.
ఛార్జింగ్ అయిపోయింది పెట్టు రా బంగారు తల్లి.
పెడతాండ్రా బంగారు తండ్రి, బయటకు వెళ్తున్నా ఇప్పుడు.
తండ్రి
ఓ కొర్లగుంటలో హోలీ అంటేనే కొర్లగుంట.
కానీ కానీ
మార్కెట్కి అయితే వెళ్ళాం మేము. అక్కడికి వెళ్ళిన తర్వాత మామూలుగా మేము తీసుకునే షాప్లో అయితే ఆ అన్న అయితే చెప్పారనమాట, ఇక్కడ పూల మార్కెట్ దగ్గర కలర్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, అది కాక బాగుంటాయని. అందుకని అక్కడ కనుక్కొని అయితే మా బాలుకైతే ఎక్కడో తెలుసు కాబట్టి బాలుతో అయితే ఆ పూల మార్కెట్కి అయితే వెళ్ళాం మేము. వెళ్ళిన తర్వాత అంటే మేము ఎప్పుడు మార్కెట్ దగ్గరే తీసుకుంటాము, మాకు ఇక్కడ అమ్ముతారు ఇక్కడ ఉంటాయని కానీ తెలియదు మాకైతే. ఆ అన్న చెప్పడం వల్ల ఇక్కడికైతే వచ్చాము. ఈసారి కొత్తగా అయితే తీసుకున్నాం కలర్స్. ఎందుకో ఈసారి అయితే కాస్ట్ అయితే ఎక్కువ అని అయితే అనిపించింది మాకు.
అక్కడ కలర్ కలర్స్గా ప్యాకెట్స్లో అయితే ఉన్నాయి కదా, అవైతే టెన్ రూపీస్ అంట. అవైతే తీసుకోవట్లేదు, ఎందుకంటే అక్క పిల్లలు అన్న పిల్లలు అందరూ ఉన్నారు కాబట్టి, చిన్న పిల్లలు కాబట్టి అవైతే తీసుకోకూడదని ఈ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. అది వచ్చి ట్వంటీ రూపీస్ అంట, హెర్బల్ అంట అది. అక్కడ మా ఇష్యూ ఏంటంటే ఇక్కడ టెన్ రూపీస్ ఉన్నాయి కదా ఇవి తీసుకోవచ్చు కదా అంటే అవి వద్దా అంటే అవి కలర్స్ అయితే పోవని చెప్తా ఉంది. ఆమె ఎంత చెప్తున్నా కానీ పోతే ఎవరు చెప్పారు నీకు ఇవే తీసుకో ఇవే తీసుకో అంటనే ఉంది. కానీ ఆమెని పట్టించుకోలేదు మేమైతే. ఆ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము అందరికైతే, అంటే ఒక్కొక్క ప్యాకెట్ ఒక్కొక్కరికి టూ టూ కలర్స్ లాగా అయితే తీసుకున్నాము.
మూడు వందల యాభై
ఈషు అక్కడ పెద్ద ప్యాకెట్స్ ఉన్నాయి కదా కిలోలు, అవి వన్ కిలో ఎయిటీ రూపీస్ అంట. అవి తీసుకుందాం అక్క అనింది, కానీ అంతవి వేస్ట్ కదా మనకి, అందుకని చిన్న ప్యాకెట్సే కలర్ కలర్గా అయితే తీసుకున్నాము.
పద్దెనిమిది
మేమైతే నైన్ కలా వెళ్దాం అనుకున్నాము, మేము వెళ్ళేలేకే లెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఎంత ఎండగా ఉందంటే మా వల్ల అస్సలు కాలేదు. అది కాక ఎప్పుడు లేదు అంతమంది జనాలు అయితే ఉన్నారు అక్కడ.
మనకి ఇన్ఫెక్షన్ అవుతుంది.
ముప్పై నుంచి మా బాలు అయితే కలర్స్ అన్ని ఎత్తుకుంటా ఉన్నాడు అందరికి. ఇంత ఎండకైతే వచ్చాం. జై పక్కకి రా.
ఆంటీ ఎంత అయింది చెప్ప?
యాషా గన్ను తీసుకుంటావా?
పదిహేడు ప్యాకెట్లు ఆంటీ. మూడు వందలు.
తగ్గించుకోండి ఆంటీ, తగ్గించుకోండి ఆంటీ.
అవైతే పిల్లలకి తీసుకున్నాం కదా, ఇవైతే మాకైతే తీసుకున్నాం మేము త్రీ ప్యాకెట్స్. ఒకటి వచ్చి నైంటీ ఫైవ్ ఎంతో పడింది, పోయినసారి తీసుకున్నప్పుడు సిక్స్టీన్ ఎంతో.
ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు. ఏం వీధి బాలు ఇది? పూల మార్కెట్. జై మేమేమేం తీసుకున్నాం అనేది ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాము. చాలా ఎండగా అయితే ఉంది ఇక్కడ, వల్ల కావట్లా. బా భలే ఉన్నాయి రా ఫ్లవర్స్.
మేము వచ్చే దారిలో అయితే రోడ్డు అంతా కలర్ కలర్గా చేసేసారు.
ఇప్పుడైతే కలర్స్ అన్ని తీసుకొని వచ్చాం. ఈసారి డిఫరెంట్ గా అయితే తీసుకొని వచ్చాం హెర్బల్ కలర్స్.
హెర్బల్ కలర్
ఎందుకంటే ఇంతకుముందు పూసుకున్న కలర్స్ పూసుకున్నట్టే ఉన్నాయి కానీ ఎంత రుద్దుతున్నా పోవట్లా మాకు.
ఈ
ఈషక్క వెనకాల
ఏ ఈషు ఈషు అటు వెళ్ళిపోయింది అనుకున్నా బంగారు.
నేను కూడా
ఇప్పుడు ఈషు అయితే ఈవినింగ్ అలా వస్తుంది.
ఒక చేత్తోనే తోలుతుంది.
ఒక్క చేత్తోనే చూడండి రైడర్.
ఒక ఒక ఫోన్తో వీడియో తీస్తా, ఒక ఫోన్తో వీడియో తీస్తా, ఒక ఒక హ్యాండ్.
మా వాళ్ళది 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 వాళ్ళది
ఇది కానీ కర్ణము చూస్తే.
ఆడుంది అంత పెద్దది.
మేమైతే ఈవినింగ్ ఇక్కడికి వెళ్ళాలనుకున్నాము, చూద్దాం. ఇస్కాన్ కని కూడా ప్లాన్ వేసాం.
ఇస్కాన్కి అయితే వెళ్దాం అనుకున్నాము. మా కార్తీక్ అయితే టెన్త్ ఎగ్జామ్స్ అయితే దగ్గర పడ్డాయి, ఇంకా మండే నుంచే కాబట్టి. అది కాక వాడు లేటుగా అయితే వచ్చాడు స్కూల్ నుంచి, దానివల్ల అయితే వెళ్ళలేకపోయాం మేము.
వల్ల కాక బంగారు థమ్స్అప్ తీసుకొని వస్తుంది.
పెట్టేసా.
ఎంతసేపు?
Five minutes.
ఫైనల్గా అయితే ఇంటికి అయితే వచ్చేసాను. మా అమ్మ ఏం చేస్తుంది? ఎండలు అయితే మామూలుగా లేవు, ఏసీ వేసుకునేదాకా వల్లగా అట్లా. కలర్స్ అయితే తీసుకున్నాం కానీ ఈషూ కాడు ఉన్నాయి కలర్స్. కలర్స్ ఏమేమి తీసుకున్నాయో మీకు చూపిస్తాను ఈషూ వచ్చిన తర్వాత. వీడియోలో చూస్తుంటారు కదా ఏమేమి తీసుకున్నామో.
రాకుండా తీసా.
యాష్ వచ్చాకే తీయాలంట వీడియో. ఏమేమి తీసుకున్నాం మనం
ఏం తీసుకున్నాం ఏం తీసుకున్నాం
కలర్స్?
అన్ని కలర్లు తీసుకున్నాం.
ఈషు వచ్చిన తర్వాత ఏమేమి తీసుకున్నామని చూపిస్తాను.
రంగు రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసు.
ఉండండి. నిహా, మీసాలు ఎందుకు పెట్టుకుంటాం?
అది మీ అది మీ అది మీరు చూడలేదు.
బంగారు అగోరా అక్క.